Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. 9వ కీర్తన 10వ చరణం. ప్రియులారా, మనము దేవునిని ఆశ్రయిస్తే ఆయన మనల్ని విడిచిపెట్టరు అని. సింహపు పిల్లలైన పశువులు లేమి గలవై ఆకలి కొంటాయేమో గాని ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. మనము మన దేవుడైన యెహోవాను ఆశ్రయించినందువల్ల ఆయన మనల్ని కాపాడారు, సురక్షితముగా మనల్ని నివసింపజేశారు. 91వ కీర్తనలో మహోన్నతిని చాటును నివసించేవాడే సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకోను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అన్నారు. నిజమే, ఆయన మన చుట్టూ నెమ్మది కలిగించారు అనంటే ఆయన మనకు ఆశ్రయముగా ఉన్నారు. కనుక మీరు ప్రార్థించే దయచేయండి. దేవుడు.